హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా నూడిల్స్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఎలాంటి సాసెస్ యూజ్ చేయకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. సో నూడిల్స్ అంటే చాలామందికి ఇష్టం కదా, కానీ బయట తినాలంటే చాలామంది భయపడుతూ ఉంటారు, ఎలా చేస్తారో ఏంటో అని. అలాంటి వాళ్ళ కోసం నేను ఈరోజు ఈ రెసిపీ చూపించబోతున్నాను. చాలా ఈజీగా గోధుమ పిండితో చేసుకోవచ్చు, అలాగే హెల్తీ కాబట్టి ఎవరైనా తినచ్చు. ఈ రెసిపీలోకి వెళ్దాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్ని తీసేసుకోవాలి. అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసాను. ఇప్పుడు కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటూ మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో సేమ్ అలాగే కలిపేసుకోవాలన్నమాట. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చక్కగా ఇలా ముద్దని ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా ముద్ద చేసేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ పైన వేసేసి వన్ టేబుల్ స్పూన్ దాకా అంతా మళ్ళీ కలిసే విధంగా బాగా కలిపేసుకోవాలి. ఇలా చక్కగా అంతా కలిపేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి మూత పెట్టేసుకొని. సో ఈ పిండి నానేలోపు మనం చక్రాల గిద్దెలు ఉంటాయి కదా, అదేనండి జంతికలు చేసే గిద్దెలు ఉంటాయి కదా, వాటిల్లో ఇలా చిన్న చిన్న హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టేసుకొని ఆ గిద్దెల లోపల కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అంటుకోకుండా ఉంటుందన్నమాట పిండి అనేది. ఇలా ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చపాతీ ముద్దలోంచి కొంచెం పిండిని సపరేట్ చేసుకొని ఈ చక్రాల గిద్దెల్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా ఇలా ఎంతైతే పడుతుందో చక్రాల గిద్దెల్లో అంత పెట్టేసుకున్న తర్వాత ఇలా మూత పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నీళ్ళు పెట్టేసుకోవాలన్నమాట. బాండీలో పొయ్యి మీద ఒక వన్ లీటర్ దాకా నీళ్ళు అనేవి పెట్టేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మరగనివ్వండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులోకి కొంచెం గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నూడిల్స్ని ఒత్తుకోవాలన్నమాట. సో ఇలా కొంచెం కొంచెం ఒత్తుకుంటూ ఇలా కొంచెం గోధుమ పిండిని చల్లుకుంటూ చేసుకోవాలన్నమాట. అప్పుడు మనకి ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటుంది. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం ఒత్తుకున్న తర్వాత కొంచెం గోధుమ పిండిని స్ప్రెడ్ చేసుకుంటూ ఇలా చక్కగా ఇలా బారుగా నూడిల్స్లా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత కొంచెం కొంచెం కట్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగే అన్నిటిని కూడా చక్కగా చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, మనం నూడిల్స్ ఎలా అయితే ఉంటాయో అలా చక్కగా ఇలా బారుగా విడివిడిగా అతుక్కోకుండా వస్తాయి. మీరు పిండి వేయకపోతే కనుక అతుక్కుపోతాయండి. ఇక్కడ మాత్రం పిండి కంపల్సరీ వేస్తూ చేసుకోండి నిదానంగా. సో ఇలా చేసేసుకున్న వాటిని ఇలా చక్కగా ప్లేట్లో వేసేసుకోవాలి. నేను ఇలా పిండి మొత్తాన్ని చేసేసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, చక్కగా చూస్తుంటేనే మనకి నూడిల్స్ లాగా ఎంత బాగున్నాయో. సో ఇప్పుడు మనం ముందుగా నీళ్ళు పెట్టేసుకున్నాం కదా, ఆ నీళ్ళు మరుగుతున్నప్పుడు ఈ ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఈ నూడిల్స్ని ఆ నీళ్ళల్లో వేసేసుకోవాలి.
మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత చక్కగా ఉన్నాయో నూడిల్స్. సో ఇలా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇలా వేసేసుకున్న తర్వాత కొంచెం అలా కదిపేసుకొని వీటిల్ని బాగా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించేసుకోండి, సిమ్లో పెట్టుకోవద్దు. నేను రెండు నిమిషాలు అయినాక చూపిస్తున్నాను చూడండి. ఇలా గోధుమ పిండి అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట మన నూడిల్స్ అనేవి. అప్పుడు ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మీరు కావాలంటే ఒకటి ఫోర్క్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకోవచ్చు. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ఒక స్ట్రైనర్ పెట్టేసుకుని అందులోకి ఈ నూడిల్స్ని వడకట్టేసుకోవాలి. సో ఇలా చేయడం వల్ల ఓవర్ కుక్ అవ్వకుండా ఉంటాయి అన్నమాట. నూడిల్స్ అనేవి ముద్ద ముద్దగా అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ నూడిల్స్ని చల్ల నీళ్ళల్లోకి ఈ నూడిల్స్ని వేసేసుకోవాలి. ఇలా చల్ల నీళ్ళల్లో వేయటం వల్ల ఒకదానికొకటి అతుక్కున్నా సరే ఇలా విడివిడిగా వచ్చేస్తాయి అన్నమాట నూడిల్స్ అనేవి. సో వీడియోలో చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా, ఇదిగోండి ఇలా నూడిల్స్ విడివిడిగా వచ్చేస్తాయి. సేమ్ మనం బయట కొంటే ఎలా అయితే నూడిల్స్ ఉంటాయో సేమ్ అలాగే కనిపిస్తున్నాయి కదా. ఇలా వాటర్లో వేసేసుకున్న తర్వాత ఈ వాటర్ అన్నీ కూడా వంపేసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్ట్రైనర్లో వేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఏదైనా ఎక్స్ట్రా వాటర్ ఉంటే పోతాయి అన్నమాట. ఈలోపు మనం ఒక బాండి పెట్టేసుకోవాలి. స్టవ్ మీద బాండి పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే సన్నగా బారుగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయని వేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ వేసుకున్న తర్వాత ఉల్లిపాయని కొంచెం ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది కొంచెం ఇలా కలర్ మారేటప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక క్యారెట్, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ తరుగును కూడా వేసేసుకోండి. ఇక్కడ కూరగాయలు ఇవే కాదండి, మీకు ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోవచ్చు. ఇవేమీ లేకపోతే టమాటా ఉల్లిపాయ వేసుకొని అయినా చేసుకోవచ్చు. ఇలా ఈ వెజ్జీస్ అన్నిటిని కూడా ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోండి, ఆల్రెడీ మనం నూడిల్స్లో వేసాం కాబట్టి. సో ఇలా అంతా కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా స్ట్రైనర్లో పెట్టుకున్న ఉడికించి పెట్టుకున్న నూడిల్స్ని ఈ వెజ్జీస్లో వేసేసుకోవాలన్నమాట. వేసేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. మీకు చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత పొడి పొడిగా వచ్చాయో నూడిల్స్. నూడిల్స్ అనేవి ఈ ఉప్పు కారం పట్టే విధంగా, అలాగే ఈ మసాలా మొత్తం నూడిల్స్లో కలిసే విధంగా చక్కగా ఇలా కలుపుకుంటూ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్లో కొంచెం సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక నిమిషం పాటు అలాగే వదిలేసేయండి. ఈ మసాలాలన్నీ నూడిల్స్కి పడతాయి. ఇప్పుడు మూత తీసేసుకొని ఒక నిమిషం తర్వాత చక్కగా ప్లేట్ వేసేసుకొని ప్లేట్లో సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా మన ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా నూడిల్స్ చేసేసుకున్నాం కదా. చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది కదా. చాలా చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా. సో కొంచెం టైం తీసుకుంటే చాలు, చాలా ఈజీగా టేస్టీగా అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ హెల్తీ నూడిల్స్ని ఇంట్లో చేసి పిల్లలకి చక్కగా పెట్టేసేయచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. అలా వేడివేడి నూడిల్స్లో అలా పచ్చి ఉల్లిపాయలు, నిమ్మకాయ పిండుకొని తింటుంటే అసలు బయట నూడిల్స్ కూడా పనికిరావండి, అంత బాగుంటాయి. ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంటాయి. మీకు వీడియోలో చూస్తుంటే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేను చెప్పిన టిప్స్ని ఫాలో అవుతూ చాలా పర్ఫెక్ట్గా చాలా హెల్తీగా నూడిల్స్ని మీరు కూడా ఎంజాయ్ చేయొచ్చు. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో హెల్తీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే, మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.